Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి KNM 7715 అండి. 70 రోజులు పూర్తయింది ఫ్రెండ్స్. నడికర్ర బిర్రు పొట్టలండి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే BPT 5204తో పోల్చుకున్నట్లయితే ఈ వెరైటీ బాగా ఉందండి. ఎందుకనంటే సేమ్ రెండు ఒకే విధంగా ఉన్నాయండి. దుబ్బ శాతం కానీ పిలక శాతం కానీ ఉన్నాయండి. అయితే అగ్గి తెగులు మటుకు ఎక్కడా లేదండి. ఇక టాపిక్లో పోతే KNM 7715 రబీలో 135 రోజులని ఇన్ఫర్మేషన్ ఉందండి. ఇది ఖరీఫ్లో 145 రోజులండి. 2024 సంవత్సరం డిసెంబర్లో తుఫాను వల్ల KNM 1638, sugarless 15048 అన్నీ 120 రోజుల పంటలు కొంచెం చిన్న ఎన్నులుగా వచ్చినాయండి తుఫాను ప్రభావం వల్ల. కానీ ఈ వెరైటీకి ఆ విధంగా రాలేదండి. ఇది జీలకర్ర ఏ విధంగా ఉందో, BPT 5204 ఏ విధంగా ఉందో అదే విధంగా ఇది పిలక కట్టుకొని నీట్గా వచ్చిందండి. 70 రోజులు పూర్తయిన ఈ KNM 7715 ఎన్నులు తీసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో, ఇంకేమన్నా డిసీజెస్ వస్తాయా, ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుంది అనేది దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తామండి.